దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. మధ్యాహ్న కాల సమయంలో యెషయా గ్రంథం 11వ అధ్యాయము 10వ వచనం. యెషయా గ్రంథం 11వ అధ్యాయము 10వ వచనం చదవండి.
ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు యెష్షయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును.
చాలు. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును. చదవబడినటువంటి లేఖన భాగం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడ గురించినటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉంది. ఆ దినమున అంటే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే వాక్యంలో తెలియజేశారు. ఆ దినమున అంటే అర్థం ఏంటంటే, ఆ దినమున అంటే ఒక రోజు, లేకపోతే క్యాలెండర్ ఒక రోజు కాదు. ఒక దినమున అంటే అర్థం ఏంటంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకములోకి వచ్చేటటువంటి కాలం, దాన్ని ఆ దినమున అని దేవుని యొక్క లేఖనములో పరిశుద్ధాత్మ దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేశారు. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు. ప్రజలకు ధ్వజముగా అంటే ప్రజలకు పాత నిబంధనలో ఇజ్రాయేలుకు దేవుడు ధ్వజముగా ఉన్నాడు, యెహోవా ధ్వజం. కానీ నూతన నిబంధనలకు వచ్చేసరికి సర్వలోకానికి యేసుక్రీస్తు ప్రభు ధ్వజంగా ఉన్నాడు. అంటే యేసయ్య ధ్వజము, బ్యానర్. ఆ విధంగా దేవుడు ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ధ్వజముగా నిలుచుండు అంటే ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రజల పక్షాన ఉన్నాడు.
అధికారుల పక్షాన, పాలకుల పక్షాన కాదు కానీ సామాన్యుల పక్షాన ఉన్నటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకనే దేవుడు ఏమని చెప్పారు? బీదలైన వారు ధన్యులు, పరలోక రాజ్యం
వారిది.
వారిది. అందుకనే దేవుని వాక్యంలో యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును, దావీదు వేరు చిగురు. ఇక్కడ యెషయి అంటే దావీదు గారి తండ్రి అయినటువంటి యెషయి. యెషయి తర్వాత దావీదు, దావీదు యొక్క వేరు. ఒక చెట్టుకి దావీదు గారు వేరైతే దాని యొక్క చిగురు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇక్కడ యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును. జనములు అంటే సర్వలోకము కూడా ప్రభువైన యేసుక్రీస్తు నందు నమ్మిక ఉంచుతారు. ఆయన ద్వారా లోకానికి రక్షణ. దేవుడు రక్షణ భాగ్యం ఇజ్రాయేలుకే కాదు కానీ అన్ని జనులకు కూడా అనుగ్రహించారు. ప్రభువైన యేసుక్రీస్తు నందు నమ్మిక ఉంచుతారు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ వచ్చింది. ప్రభువైన యేసుక్రీస్తు అధికారానికి ప్రజలు లోబడతారు. అందుకని ఇక్కడ విచారణ చేయును అంటే, విచారించడం అంటే ప్రార్థన చేయటం. అన్ని జనులకు నా మందిరం ప్రార్థనా మందిరం అనబడునని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటే ప్రజలకు ఆయన ధ్వజంగా ఉన్నారు. యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఆ యొక్క దేశానికి సంబంధించినటువంటి ఒక విధమైనటువంటి జెండాని సైనికుడు పట్టుకొని ఆ యొక్క యుద్ధ భూమిలో తిరుగుతూ ఉంటాడు. అదే మీకు గుర్రం మీద వేగంగా వెళ్తూ అందరికీ చూపిస్తూ ఆ యొక్క బ్యానర్, ఆ యొక్క క్లాత్ అది చూపించుకుంటూ ఆ యొక్క యుద్ధ భూమిలో తిరుగుతూ ఉంటాడు అన్నమాట. కనుక నూతన నిబంధనలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యానికి, ఆ యొక్క నిత్య జీవానికి, దేవుడి రాజ్యానికి ప్రభువైన యేసుక్రీస్తు వారే బ్యానర్గా ఉన్నారు.
దానికి సంబంధించిన లేఖన భాగాన్ని మనం నేర్చుకుందాం ఈ సమయంలో. యోహాను గారు రాసినటువంటి సువార్త 12వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. 18వ వచనం, యోహాను గారు రాసిన సువార్త 12వ అధ్యాయము చూడండి.
అందుచేత
దేవుని వాక్యంలో ఇక్కడ 8వ వచనం
18 కాదయ్యా.
చదవండి, 8 చదవండి అమ్మా.
బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేనెల్లప్పుడూ మీతో ఉండనని చెప్పెను.
దేవుని వాక్యంలో ఈ 12వ అధ్యాయంలో పస్కా పండుగకు 6 రోజులు ముందుగా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మృతులో నుండి లేపినటువంటి లాజరు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి సందర్భంలో అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతున్నటువంటి విషయాలు లేఖన భాగంలో మనం చదువుకున్న విషయాలు. 9వ వచనంలో ఉన్నటువంటి లేఖనాన్ని ఒకసారి చదవండి. 9వ వచనం లేఖనం.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే గాక మృతుల్లో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకున్నారు. యూదులలో సామాన్యులు ఉన్నారు, సంపన్నులు ఉన్నారు. సంపన్నులు యేసుక్రీస్తు ప్రభువుని తృణీకరించారు, సామాన్యులు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించారు, ఆయన్ని హత్తుకున్నారు.
అంగీకరించలేదు.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నారని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతుల్లో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి. యేసుక్రీస్తు ప్రభువుని మృతులో లేపబడినటువంటి లాజరును చూడటానికి యూదులలో సామాన్యులు వచ్చారని లేఖనంలో స్పష్టంగా రాయబడింది. 10వ వచనం చదవండి మరొకసారి.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజర్ను కూడా చంప ఆలోచన చేసిరి. మరునాడు
సామాన్యులైనటువంటి ప్రజలు యేసుని అంగీకరించడమే కాదు కానీ లేఖనంలో ఏమని రాయబడి ఉందంటే, యూదుల్లో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచారంట.
ఉంచిరి.
యేసునందు విశ్వాసం ఉంచారు సామాన్య జనులు. వారితో ఉన్నవారిని విడిచిపెట్టి యేసునందు విశ్వాసం ఉంచారని లేఖనంలో స్పష్టంగా రాయబడి ఉంది. చదవండి దేవుని యొక్క వాక్యంలో చూడండి, 18వ వచనంలో ఒకసారి చదువుకుందాం.
అందుచేత ఆయన ఆ సూచక క్రియ చేసెనని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, తమ ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి.
లోకమంతా యేసుక్రీస్తు వెంట పోతా ఉందని మన యొక్క ఆలోచనలు, మన యొక్క ప్రయత్నాలు, మన యొక్క ఉపాయాలు, మన యొక్క తెలివితేటలు అన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి, వ్యర్థమైపోయినాయి, నిష్ప్రయోజనం అయిపోయినాయి అని పరిసయ్యులు అనుకొని, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొని.
చెప్పుకున్నారు.
లోకమంతా యేసుక్రీస్తు వెంబట వెళ్తా ఉంది. యూదుల్లో అనేకులు వారి వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా బహుజన సమూహము ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించారు.
వెంబడించి.
కనుక యేసుక్రీస్తు ప్రభు ఎవరై అంటే ప్రజలకు ధ్వజముగా ఉన్నారు. చదవండి దేవుని వాక్యంలో 20 వచనం.
ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీకు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి.
చాలు. పస్కా పండుగలో, పస్కా పండుగ ఇజ్రాయేల్ దేశంలో యూదులకు ఉన్నటువంటి పండుగలో ఒకటి పస్కా పండుగ. పాత నిబంధనలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి కనాను తీసుకొని వచ్చినప్పుడు ఆ యొక్క ఐగుప్తు దేశంలో చివరిగా జరిగినటువంటి ఆ యొక్క ఐగుప్తు దేశంలో జరిగినటువంటి ఆ సంహారం ఇజ్రాయేల్లో జరగకుండా వారు పస్కా పండుగ చేశారు. దానిని ఇజ్రాయేల్ దేశంలో యూదులు కొనసాగిస్తున్నారు. పస్కా పండుగకు యెరూషలేముకు వచ్చినటువంటి గ్రీకు భాష మాట్లాడేటటువంటి వారు చూడండి, ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి గ్రీకు భాష మాట్లాడడానికి వచ్చినటువంటి వారు కొందరు గ్రీకు దేశస్తులు ఉండేది. వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చారు. ఎందుకు వచ్చారు ఫిలిప్పునొద్దకి?
యేసును చూడగోరు.
గ్రీకు దేశస్థులు యెరూషలేములో పస్కా పండక్కి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినటువంటి గ్రీకు దేశస్థులు గలిలయలోని బెత్సయిదా వాడైనటువంటి ఫిలిప్పు వద్దకు ఎందుకు వచ్చారంటే, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పారు. ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పారు. ఆంద్రేయ గారు ఫిలిప్పు గారు కలిసి యేసుతో చెప్పారు. కనుక దేవుని వాక్యంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరయ్యా అంటే ప్రజలకు ధ్వజం. శాస్త్రుల పరిసయ్యుల పక్షాన యేసుక్రీస్తు ప్రభువారు లేరు, కానీ సామాన్య జనులైనటువంటి వారి పక్షాన ప్రభువారు ఉన్నారు. విశ్రాంతి దినమున స్వస్థపరచడం ఇది దేవుని విరుద్ధమని శాస్త్రులు చెప్పినప్పుడు ప్రభువారు అన్నారు, ఒక గొర్రె పిల్ల కానీ ఏదైనా అది ఇబ్బందిలో ఉంటే దాన్ని మీరు రక్షించరా? కానీ గొర్రె కంటే మనిషి శ్రేష్టమైన వాడు. ఆనాటి కాలంలో శరీరధారి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సామాన్యుల పక్షాన ప్రజల్లో ఉన్నారు, సంపన్నుల పక్షాన ఆయన లేరు. ఎందుకంటే సంపన్నులు ధనం మీద నమ్మకం ఉంచారు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు మీద నమ్మకం ఉంచారు. చూడండి, దేవుని వాక్యంలో రాయబడిన విషయం రోమా పత్రిక 15వ అధ్యాయం 12వ వచనం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 12వ వచనం
మరియు యెషయా ఇలాగ చెప్పుచున్నాడు,
15.
చదవండి.
యెషయాలో నుండి వేరు చిగురు అనగా అన్యజనుల నేలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఉంచుదురు.
చాలు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 12వ వచనంలో ఉన్నటువంటి లేఖనాన్ని ఒకసారి చదువుకుందాం. దేవుని వాక్యంలో చూడండి, 15:12 వచనం. మరియు యెషయా ప్రవక్త ఈ విధంగా చెప్పుతున్నాడు అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి తెలియజేశారు. పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాల పట్ల పట్టు ఉన్నటువంటి గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రోమా సంఘానికి పత్రిక రాస్తూ యెషయా గ్రంథంలో ఏదైతే చెప్పబడిందో అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి చెప్పబడింది అనే విషయాన్ని ఇక్కడ లేఖనంలో పౌలు గారు కోట్ చేస్తూ దాన్ని రాశారు, దాన్ని మెన్షన్ చేశారు.
చూడండి, వాక్యం ఏమని రాయబడి ఉంది? యెషయాలో నుండి వేరు చిగురు.
అన్ని జనులు.
యెషయా ప్రవక్త ఏమని చెబుతున్నాడు అంటే, యెషయీలో నుండి వేరు చిగురు అనగా అన్య జనులను నేలుటకు లేచువాడు వచ్చును.
ఏలుటకు.
అన్య జనులను ఏలేదెవరు? అన్య జనులను ఏలేదెవరు?
దేవుని
ఆయన యందు అన్ని జనులు నిరీక్షణ ఉంచుదురు. అన్య జనులు ఏలేదెవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అన్య జనులు ఎవరి మీద నిరీక్షణ ఉంచుతారు? నజరేయుడైన యేసుక్రీస్తు మీద నిరీక్షణ ఉంచుతారు అని చెప్పి ప్రవక్త అయిన యెషయా గారు యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా పుట్టక ముందు 700 సంవత్సరాల క్రితమే రాయించారు అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రోమా సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు గారు ద్వారా తెలియజేశారు.
నజరేయుడైన యేసుక్రీస్తు.
కనుక అన్యజనులు నిరీక్షణ ఉంచేది, అన్యజనులు ఎదురు చూసేది, అన్యులైన యూదులైన రక్షణ కార్యానికి తలవంచక తప్పదు. రక్షించేది, సర్వలోకాన్ని పాపం నుండి విమోచించి రక్షించేది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే లేఖనంలో ఏమని రాయబడి ఉంది? పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారానికి యోగ్యమై ఉన్నదని పౌలు గారు తిమోతి గారు రాసిన పత్రికలో స్పష్టంగా తెలియజేశారు. అన్ని జనులు నిరీక్షణ ఉంచేది, అన్ని జనులు ప్రార్థన చేసేది, అన్ని జనులు విచారించేది, మనవి చేసేది, గోజాడేది, యాచించేది, విజ్ఞాపన చేసేది, ప్రార్థించేది ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర. కనుక ఇక్కడ జనములు అంటే ఎవరై అంటే లోకంలో ఉన్నటువంటి వారు, సర్వలోకము. అదేనంటారా? దేవుని వాక్యంలో ఏమని రాయబడింది? ఇదిగో ప్రజలందరూ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణం రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు, ఇదే మీకు ఆనవాలు అని చెప్పి గొర్రెల కాపరులకు గాబ్రియేలు దూత తెలియజేశారు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరై అంటే ప్రజలకు ధ్వజం. ఆయన ధ్వజంగా ఉన్నారు. మన నిరీక్షణకు ఆధారం నజరేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నందు నువ్వేముంచాలంటే ఎదురు చూడాలి. ఈ లోకం అశాశ్వతమైనది, దేవుని రాజ్యం శాశ్వతమైనది. శాశ్వతమైనటువంటి ఆ యొక్క రాజ్యం కొరకు ఈ భూమి మీద నీవు నేను నిరీక్షణతో ఎదురు చూడాలి.
కనుక అన్ని జనులు నిరీక్షించేది నజరేయుడైన యేసుక్రీస్తులో. ప్రజలు ధ్వజంగా యేసు ప్రభువారు ఉన్నారు అనే విషయాన్ని ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం నేర్చుకున్నాము. నీ నా మన జీవితాల్లో సిలువలో ప్రభు కార్చిన రక్తంలో, ప్రభు పెట్టినటువంటి ప్రాణత్యాగంలోనే నీకు నాకు రక్షణ ఉంది. కనుక ప్రభు ఎందుకు జన్మించారు? ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి నిన్ను నన్ను రక్షించటానికి. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రాణత్యాగాన్ని గుర్తించినటువంటి నీవు ఈనాడు ప్రజలకు ధ్వజంగా ఉన్న యేసునందు విశ్వాసం ఉంచి రక్షించబడి విశ్వాసం కొనసాగి ఆయనలో నిరీక్షణ ఉంచాలి. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువునందు విశ్వాసం ఉంచుతూ విశ్వాసం ముందుకు సాగుదాం. అట్టి కృపా ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.